దేవుని వాక్యంలోకి వెళ్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 9, 10, 11 వచనాలను చదువుకుందాం. ఫిలిపియన్స్ 1:9-11. फिलिप्पियों को लिखे सो पत्र पहला अध्याय 9 से 11 तक। మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు, ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులును నిర్దోషులును కావలెననియు ప్రార్థించుచున్నాను. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ప్రియ సంగమా, ఈరోజు దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే పౌలు గారు ఫిలిప్పీ సంఘం గురించి చేసిన ఒక ప్రార్థన మనం వింటూ ఉన్నాం. వాక్యంలో చూస్తే మనకు ఆ సంఘంలో ఉండే కొదువను దేవుడు గుర్తు చేస్తూ ఉన్నారు. ఈరోజు వినే మనలో కూడా ఆ కొదువను దేవుడు గుర్తు చేస్తూ ఉన్నారు. మనం ఎవరి కోసమైనా ఎందుకు ప్రార్థన చేస్తామంటే వారి క్షేమం కోసం, వారి మేలు కోసం, ముఖ్యంగా వారిలో ఉండే కొదువలు పూర్తి చేయబడుటకు, అలాగే వారి ఆత్మీయ జీవితం సరిచేయబడుటకు ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేయడంలోని ఉద్దేశం ఇదే, ముఖ్యమైన ఉద్దేశం ఇదే. ఇక్కడ పౌలు గారు కూడా అదే ఉద్దేశంతో చేసే ప్రార్థన దేవుడు ఈరోజు మనకు గుర్తు చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఒక ఆత్మీయ జీవితంలో ఒక అవసరమైన ముఖ్యమైన విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. మొదట మనం చదివిన వచనపు ప్రారంభంలోనే అది మనకు కనిపిస్తూ ఉంది. అదేంటంటే శ్రేష్టమైన కార్యముల వివేచించే ఒక పరిస్థితి, శ్రేష్టమైన కార్యములను వివేచించే ఒక పరిస్థితి. ఇక్కడ రెండు విషయాలు మనం అర్థం చేయాలి. ఒకటి, మనం మన ఈ ఆత్మీయ జీవితంలో చేసే పనులన్నీ శ్రేష్టమైనవిగా ఉండాలి. దేవుడు అదే కోరుకుంటున్నారు. అంతేకాదు, ఏదైనా పని చేసే ముందు, ఏదైనా నిర్ణయం చేసే ముందు అది మంచిదేనా కాదా అని ఆలోచించవలసిన అవసరాన్ని, అలాగే ఏది మంచిదో అదే చేయడం, అలా కాని దాన్ని చేయకుండా ఉండడం, ఇదే వివేచన.
ఈరోజు అనేక మందిని ఇది చేయలేకపోతున్నాం. ఏది మన మనసుకు తోస్తే ఆ పని చేసేవారిగా ఉంటూ ఉన్నాం. మన మనసు మెచ్చిన, మన మనసు నచ్చిన, మనకిష్టమైన పనులను చేసేవారిగా ఉంటూ ఉన్నాం. అందుకనే దేవుడి వాక్యం ఈరోజు మనతో మాట్లాడుతూ ఉంది. శ్రేష్టమైన పనులను చేయడానికి ఉండే ఒక వివేచన గురించి దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు మనం ఈ వివేచన చూపెట్టలేకపోతూ ఉన్నాం? ఎందుకు మనం ఏది తోస్తే అది చేసేవారిగా ఉంటూ ఉన్నామంటే దానికి కారణాన్ని వాక్యము చూపెడుతూ ఉంది. సామెతల గ్రంథము 9:10, Proverbs 9:10. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము. వివేచన ఎందుకు మనం చూపెట్టలేకపోతూ ఉన్నామంటే దేవుడంటే భయము భక్తి లేని పరిస్థితి. అంతేకాదు, దేవుడంటే ఎవరు అనేది అర్థం చేయలేని పరిస్థితి. ఈరోజు మనం అర్థం చేయాలి. వివేచన లేకుండా, ఏది మంచి ఏది చెడు అనే ఆలోచన లేకుండా, మనకి ఏది తోస్తే, ఏది నచ్చితే, మనం ఏది మెచ్చితే అదే చేసే నిర్ణయాలు చేసే వాళ్ళం, పనులు చేసే వాళ్ళము. ఒక్కసారి ఆలోచన చేయాలి. వాక్యం చెబుతూ ఉంది, ఆ వివేచన లేని పనులు చేసే వారిలో దేవుని భయము భక్తి లేని పరిస్థితిని, దేవుడంటే అర్థం చేయలేని పరిస్థితిని వాక్యం ఈరోజు స్పష్టంగా మనకు చూపిస్తూ ఉంది. అలా ఈరోజు అనేక పనులు చేస్తున్నాం, మనం చేసేవారిగా ఉంటున్నాం. అలాంటి వారితోనే ఈరోజు వాక్యం మాట్లాడుతూ ఉంది. శ్రేష్టమైన కార్యములను వివేచించి చేయుమని, అలా చేసిన వారు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులుగా ఆయనకు మహిమకరంగా నిలిచి ఉండే ఒక గొప్ప స్థితిని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. అదే దేవుణ్ణి ఆరాధించే ఒక నిజ పరిస్థితి. ఈరోజు మనం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి ఒక నిజ పరిస్థితుల్లో మనం ఇక్కడ కూడుకొని ఉన్నామా? ఒకవేళ లేదు అంటే ఈరోజు చదువుకున్న వచనంలో ఫిలిప్పీ సంఘం కోసం పౌలు గారు చేసిన ప్రార్థన మనం కూడా చేయవలసిన అవసరం ఉంది.
వారు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావలనని ప్రార్థించుచున్నాను అంటూ వారి స్థితి కోసం ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నారు. అంటే వారు ఆ స్థితి పొందకుండా ఉన్న పరిస్థితిని అక్కడ దేవుడు చూపిస్తూ ఉన్నారు. వారిలో ఉండే కొదువలను దేవుడు చూపిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు మనము ఒక విషయం గురించి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే తర్వాత దేవుడు ప్రేమ గురించి, ప్రేమలో ఉండే కొదువలను ఆయన గుర్తు చేస్తూ ఉన్నారు. ప్రేమ అన్నింటినీ వివేచిస్తుంది అని వాక్యం చెబుతూ ఉంది. నిజమైన ప్రేమ ఏది మంచిది ఏది చెడు అనేది వివేచన కలిగి ఉంటుంది. ఈరోజు మనం ప్రేమ పేరుతో దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు, వ్యతిరేకమైన పనులు చేసే పరిస్థితుల్లో మనం ఉంటున్నాం. అందుకని ఆయన చెబుతూ ఉన్నారు, మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందాలని. ఈ మాటలను మనం అర్థం చేయవలసిన వారమై ఉన్నాం. అంటే అలా లేని ప్రేమ దేవునికి మహిమను కలిగించదు. ఎందుకంటే వాక్యం చెబుతూ ఉంది, అలాంటి ప్రేమ దేవునికి మహిమ స్తోత్రం కలిగిస్తుందని. అదే ఈరోజు మనం ఆరాధించవలసిన అంశం. ప్రేమ లేనిదే క్రైస్తవ జీవితం లేదు. అదైతే 100కి 100 పాళ్ళు నిజం, అందులో ఏ సందేహము లేదు. మనమందరము ఆ ప్రేమ కలిగి ఉండవలసిందే, అందులో ఏ సందేహం లేదు. ఎందుకంటే ఇది మనకి ఇయ్యబడిన ఒక ముఖ్యమైన ప్రధానమైన ఆజ్ఞ. మనందరికీ తెలుసు, ఎన్నోసార్లు చదివాము, మరొకసారి కూడా దాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 22:36 నుంచి 40 వరకు మనం చూస్తే, Matthew 22:36-40, బోధకుడా, ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగాను. అందుకు ఆయన, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనన్నదే. ఇది ముఖ్యమైనది మొదటిది అయిన ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలెనను రెండవ ఆజ్ఞయు దాని వంటిదే. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రం అంతటికిని ప్రవక్తలకును ఆధారమై ఉన్నవని అతనితో చెప్పెను. ఇదే మన క్రైస్తవ జీవితానికి, మన ఆత్మీయ జీవితానికి ఆధారమై ఉంది. మనం ప్రేమించాలి.
అంతేకాదు, ఒక ఫలవంతమైన జీవితంలో కూడా ప్రేమ మొదటి స్థానాన్ని ఆక్రమించేదిగా ఉంది. గలతీయులకు రాసిన పత్రికలో మనం 5వ అధ్యాయంలో చూస్తాం. ఆత్మీయ ఫలాలలో మొట్టమొదటగా దేవుడు ప్రేమను రాయించి పెట్టి ఉంచారు. అంతేకాదు, మొదటి కొరింథీ 13:13లో మనం చూస్తే విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. ఒక క్రైస్తవ జీవితానికి ప్రేమ ఎంత అవసరము అనేది మనకు వాక్యం స్పష్టం చేస్తుంది. కానీ అలాంటి ప్రేమలో ఈరోజు కొదువను మనం చూడవలసిన అవసరం ఉంది. ఆ కొదవ ఏం చేస్తుంది అని అంటే అది దేవునికి మహిమను చెల్లించకపోవడం కాక ఆ క్రీస్తు దినమున నిన్ను నన్ను దోషిగా నిలబెట్టే ఒక పరిస్థితిలోకి మనల్ని తీసుకువెళ్ళే ఒక ప్రమాదము ఈరోజు వాక్యం గుర్తు చేస్తుంది మనకు. ఎందుకంటే ఆ తెలివితో కూడిన ప్రేమ దేవుని ముందర నిన్ను ఆ తీర్పు దినమున, చివరి దినమున నిర్దోషిగా నిష్కలంశకుడుగా నిలబెడుతుంది అని వాక్యం చెప్పగా మనం అర్థం చేయాలి. దానికి భిన్నమైన పద్ధతిలో మనం నడిస్తే ఆ రోజు దోషిగా మనము నిలబడవలసిన వారమై ఉంటాం. ఆయన చెబుతూ ఉన్నారు, మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతో కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలెనని. ఏది మంచిది, ఏది చెడ్డది, ఏది శ్రేష్టమైనది, ఏది శ్రేష్టము కానిది, ఏది అవసరము, ఏది అవసరం లేనిది అనేది గుర్తించగలిగే ఒక పరిస్థితి. అదే తెలివిగా దేవుడు చూపెడుతూ ఉన్నారు. అదే అనుభవ జ్ఞానంగా దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది. ఈ జ్ఞానం కలిగిన ప్రేమ మనకు అర్థమయ్యే రీతిగా చెప్పాలంటే తెలివి కలిగిన ప్రేమ ఈరోజు మనం కలిగి ఉండవలసిన అవసరము మనందరి మీద ఉంది. ముఖ్యంగా ఇది మన కుటుంబాలలోనే మొదలయ్యే పరిస్థితిని మనము అర్థం చేద్దాం. చాలామంది తమ పిల్లలను ప్రేమిస్తూ ఉన్నారు, ఎంతో సంతోషం. వారికి కావలసినవి, ముఖ్యంగా వారు కోరుకున్నవి వారికి ఏర్పాటు చేస్తూ ఉన్నారు, ఇంకా సంతోషం. కానీ ఒక్క విషయం ఆలోచన చేద్దాం.
నిజంగా తమ పిల్లలకు ప్రేమించేవారు వారికి ఏమి ఇవ్వడానికి ఇష్టపడతారు? వారికి ఏది అవసరమో, ఏది మంచిదో ఒకటికి రెండు సార్లు ఆలోచించి వారికి మేలుకరమైనది ఇవ్వడానికే ఇష్టపడతారు. ఇదే ఈరోజు దేవుడు చెప్పే జ్ఞానం కలిగిన ప్రేమ, తెలివి కలిగిన ప్రేమ. అంతేకాని ఏమీ ఆలోచించకుండా వారు ఏది అడిగితే అది ఇవ్వడం, వాళ్ళు ఏం చేస్తే దాన్ని సమర్థించడం, ఇది ఎలాంటి ప్రేమ? ఆ ప్రేమతో వారికి మనం మేలు చేస్తున్నామా, లేకుంటే ఆ ప్రేమతో వారికి కీడు చేస్తూ ఉన్నామా? అంటే జవాబు ఖచ్చితంగా మనం వాళ్లకు కీడే చేస్తూ ఉన్నాం. అటువంటి ప్రేమతో వాళ్ళను చెడగొడుతూ ఉన్నాం మనం. అలా తెలివి లేకుండా ప్రేమించేవారు ఒకరోజు దాని ఫలితంగా దోషులుగా నిలబడతారు. ఆ శిక్ష భరించక తప్పదు. అలాంటి శిక్ష నుంచి తప్పించబడుటకు దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నారు. మన ప్రేమకు తెలివిని జోడించమంటున్నారు. సంగమా, ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. మనం ప్రేమిస్తున్నామనే భ్రమలో ఈరోజు మన పిల్లలను చెడగొడుతూ ఉన్నామా? మన పిల్లలను మేలుకరంగా ఉంచుతూ ఉన్నామా? ఇంకో పరిస్థితి, కొంతమంది తమ లౌకిక కుటుంబాలను, లౌకిక సంబంధాలను ప్రేమిస్తూ ఉన్నారు. వారికి ఇష్టమైన పనులు చేస్తూ ఉంటారు, వారితో సంబంధం కొనసాగిస్తూ ఉంటారు. పైగా దేవుడు ప్రేమించమని చెప్పాడు కదా అని తమను తాము సమర్థించుకునే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. ఇదే ప్రేమ అనుకుంటూ ఉన్నారు వాళ్ళు. దేవుడు గమనిస్తూ ఉన్నారు. నీవు ప్రేమించడం తప్పు కాదు, తెలివి కలిగి ప్రేమించమని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఆయనే తన స్వీయ అనుభవాన్ని మనకు సాక్ష్యంగా ఉంచారు. మార్కు సువార్త 3వ అధ్యాయము 31 నుంచి 35 వరకు మనం చదవగలిగితే, మార్క్ 3:31-35. ఆయన సహోదరులను తల్లియు వచ్చి వెలుపల నిలిచి ఆయనను పిలువనంపిరి. జనులు గుంపుగా ఆయన చుట్టూ కూర్చుండిరి. వారు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను వెలుపల ఉండి నీకోసరం వెదకుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన నా తల్లి నా సహోదరులు ఎవరని తన చుట్టూ కూర్చున్న వారిని కలయజూచి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను, దేవుని చిత్తం చొప్పున జరిగించువాడే నా సహోదరుడును సహోదరియు తల్లియునని చెప్పెను. ఇంతకంటే ఇంకా మనం ఏం నేర్చుకోవాలి? ఇంతకంటే గొప్ప సాక్ష్యం ఇంకేముంది? ఈరోజు క్రీస్తు పిల్లలమని చెప్పుకునే వాళ్ళము క్రీస్తు నడిచిన దారిలో ఎందుకు నడవలేకపోతున్నాం? క్రీస్తుకున్న మనసును ఎందుకు కలిగి ఉండలేము? క్రీస్తు ప్రేమను ఎందుకు చూపెట్టలేకపోతూ ఉన్నాం? ఇది కదా తెలివి కలిగిన ప్రేమ, ఇది కదా జ్ఞానము కలిగిన ప్రేమ. అలా అని ఆయన వారిని ప్రేమించడం లేదా? ప్రేమించారు. కానీ దేవుడు ఏర్పరిచిన దానికంటే ఎక్కువ కాదు. దేవుడు ఎవరినైతే ఏర్పరిచారో వాళ్ళే నా తల్లి, నా తండ్రి, నా సహోదరుడు అని చెప్పిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆ ప్రేమ జీవితాలను మారుస్తుంది. యేసయ్య చూపిన ఆ ప్రేమ ఆయన సహోదరుడు అయిన యాకోబు హతసాక్షిగా మారి దేవునికి మహిమకరంగా జీవించే ఒక మార్పుకు కారణమైంది. అర్థం చేద్దాం సంగమా. ఈరోజు మన ప్రేమ, మనం చూపెట్టే ప్రేమ, మనం చేసే ప్రేమ ఏ మనిషిని మార్చలేకపోతుంది, దేవుని వైపు నడిపించలేకపోతుంది. ఇది మనం అర్థం చేయాలి. మనం ఎలా ప్రేమిస్తూ ఉన్నాం? ఈరోజు మన ప్రేమకు పరాకాష్ట ఏమిటంటే, ఇతరులను ప్రేమించమని దేవుడు చెప్పిన మాటను చూపెడుతూ ఆ చెప్పిన దేవుణ్ణి విస్మరించే పరిస్థితి, ఆయన ఇచ్చిన బాధ్యతలను వదిలివేసే పరిస్థితి. ఇవన్నీ చేస్తూ ఇతరులను ప్రేమించి వాళ్ళ ప్రేమను పొందే ప్రయత్నము చేస్తూ ఉన్నాం. ఇదే ఈరోజు మన ప్రేమకు పరాకాష్ట. మనం అనుకుంటూ ఉన్నాం నేను వారిని ప్రేమిస్తూ ఉన్నా అని, కానీ దేవుడు చెబుతూ ఉన్నాడు, నా ప్రేమ తెలివి లేని ప్రేమ, అది నిన్ను దోషిగా నిలబెడుతుంది, నీకు శిక్షకు పాత్రునిగా చేస్తుంది. అందుకనే దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు, మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతో కూడినదై ఉండాలి. ఆ ప్రేమ నిన్ను నిష్కపటంగా నిర్దోషిగా నిలబెడుతుంది. ఆ ప్రేమ ద్వారా నేను మహిమ పొందుతానని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు.
ఇంకా అర్థం చేయడానికి ఒక ఉదాహరణ, ఒక మనిషిని మనము జ్ఞాపకం చేసుకుందాం. రెండవ దినవృత్తాంతములు 18వ అధ్యాయంలో మనకు ఆ మనిషి కనపడతాడు. చాలాసార్లు విన్నాం ఈ మాట కూడా, చాలాసార్లు విన్నాం, అతడు చేసిన పని కూడా చాలాసార్లు విన్నాం. కానీ ఎందుకు దేవుడు మళ్ళీ వినిపిస్తూ ఉన్నారు? అర్థం చేయాల్సిన అవసరం ఉంది, ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన తెలివిలేని పరిస్థితిని దేవుడు చూస్తూ ఉన్నాడు. దుష్టుడైన ఆహాబు, దేవుని చేత ద్వేషించబడిన ఆహాబును యెహోషాపాతు ప్రేమించాడు, అతనికి సహాయం చేశాడు. ఏం జరిగింది? మరణమంచుల వరకు వెళ్ళాడు. చివరకు దేవుని కృప వల్ల తప్పించబడినప్పటికీ ఒక గద్దింపును అతను పొందుకున్న పరిస్థితి మనం చూస్తాం. రెండవ దినవృత్తాంతము 19:2 వచనంలో చూస్తే, దీర్ఘదర్శి హనానీ కుమారుడునగు యెహూ అతన్ని ఎదుర్కొనబోయి రాజైన యెహోషాపాతుకు ఇలాగు ప్రకటన చేసెను, నీవు భక్తిహీనులకు సహాయం చేసి యెహోవా శత్రువులకు స్నేహితుడవైతివి కదా, అందువలన యెహోవా సన్నిధి నుండి కోపము నీ మీదికి వచ్చును. ఇలా ఎన్నో అనుభవాలు ఈరోజు మనం ఉంచే సంబంధము, మనం చూపే ప్రేమ వల్ల మనకు కలిగే ఒక పరిస్థితిని దేవుడు చూపెడుతూ ఉన్నాడు. అయినా కూడా ఈరోజు మనం ప్రేమించేది అహాబునే. అయినా కూడా మనం చేసేది దేవుడు వద్దన్న వారితోనే సంబంధం. దేవుడు చూపించిన ఎన్ని అనుభవాలను మన ముందు ఉంచినా కూడా, హెచ్చరించినా, ఏం చేసినా మనమైతే మారని పరిస్థితి. మనకిష్టం ఉన్నది చేయడానికే మన మనసు, మనం చేసేదాన్ని సమర్థించుకునే ప్రయత్నం. ఎవరిని మోసపెడుతున్నాం మనం? మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం సంగమా, మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం. ఒక్కసారి మనం ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. నీ పొరుగు వారిని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని దేవుడు చెప్పారు. నిజంగా మనం వారిని ప్రేమించే వారమంటే వారి కోసం ప్రార్థన చేయాలి. అంతకంటే ఇంకా ముఖ్యమైనది ఏంటి? వాళ్ళ జీవితం మారడానికి మనం చేయాల్సింది ప్రార్థన. ఆ ప్రార్థన మనం చేస్తున్నామా?
అదే తెలివి కలిగిన ప్రేమ. నిజంగా మనం ఇతరులను ప్రేమిస్తూ ఉన్నామంటే వారి కోసం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. మనం చాలాసార్లు విన్నాం, సాతాను చేసే మోసం, వాని శోధన. వాక్యాన్ని చూపించి ఆ వాక్యానికి అనుకూలంగా మనలను శోధించే పరిస్థితి. ఈరోజు ఆ శోధన నుంచి బయటపడాలంటే తెలివి కావాలి, మనకు జ్ఞానం కావాలి. ఏది నిజం, ఏది అబద్ధం, ఏది మంచిది, ఏది చెడ్డది, ఏది దేవుని చిత్తం, ఏది సాతాను కల్పితం, ఇవన్నీ మనం అర్థం చేయగలగాలి. అప్పుడే ఆయనకు మహిమకరంగా మనము ఆయన ఆజ్ఞానుసారంగా, ఆయన చిత్తానుసారంగా తెలివి కలిగి, జ్ఞానం కలిగి ప్రేమించే వారిగా ఉంటాం. చివరగా ఒక్క మాట, మొదటి యోహాను 2:10లో మనం చూస్తే, 1 John 2:10, తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నవాడు, అతని యందు అభ్యంతర కారణం ఏదియూ లేదు. అవును, వాక్యం చెబుతూ ఉంది, తన సహోదరుణ్ణి ప్రేమించేవాడు వెలుగులో ఉన్నాడు, అతనిలో అభ్యంతర కారణం ఏదీ లేదు. ఎంతో నిజమైన మాట ఇది. ఇక్కడ మనం అర్థం చేయాలి, వెలుగులో ఉన్నవాడు నిజంగా తన సహోదరుని ప్రేమించేవానిగా ఉంటాడు. అతని ప్రేమలో ఏ కొదువ లేదు. వెలుగులో ఉండడం అంటే దేవుని సన్నిధి, దేవునితో సంబంధము, సహవాసము అంటే దేవుణ్ణి ఎరిగిన జీవితం, దేవుని ఆజ్ఞను పాటించే జీవితం, ఆయన మార్గాన్ని అనుసరించే జీవితం. ఆ జీవితము ప్రేమతో నిండుకొని ఉంటుంది. అదే తెలివైన ప్రేమ, జ్ఞానము కలిగిన ప్రేమ. అది మాత్రమే నిజమైన ప్రేమ. అదే దేవునికి మహిమకరమైన ప్రేమ. అదే నిన్ను నన్ను యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారిగా ఉంచి క్రీస్తు దినమున నిష్కపటులుగా, నిర్దోషులుగా నిలబెట్టే ప్రేమ. ఆ ప్రేమ కలిగి ఉండవలసిన అవసరాన్ని ఈరోజు వాక్యం మనతో స్పష్టం చేస్తుంది. ఆ ప్రేమ ద్వారా దేవునికి మహిమ స్తోత్రము కలుగునట్లు మనము మన జీవితాన్ని నడిపించవలసిన అవసరాన్ని వాక్యం గుర్తు చేస్తుంది. ఒక్కసారి ఎవరికి వారం మన అంతరంగాన్ని పరిశీలించుకోవాల్సిన వారమై ఉన్నాం. మన ప్రేమ ఎలాంటిది? ఎటువంటి ప్రేమ చూపిస్తూ ఉన్నాం? అది దేవునికి మహిమకరంగా ఉంటుందా, లేకుంటే మనల్ని శిక్షాపాత్రంగా నిలబెడుతుందా? ప్రార్థన చేసుకుందాం, ఆరాధన చేసుకుందాం.